అందరికీ మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇలా ఏంటి విశేషంగా ఉందనుకుంటున్నారండి? విశేషం లేదండి, నార్మల్గానే. ఇలా శనివారం కదండి, నేను ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తానండి. అక్కడ ఒక ఆమె ఏం చెప్పిందంటే, శనివారం రోజు బీపిండి ప్రమిదలు వెంకటేశ్వర స్వామికి అట్ట దీపారాధన చేసుకుంటే చాలా మంచిదమ్మా అని చెప్పింది. ఇంక అందుకని నేను అట్ట చేసుకుంటా ఉన్నానండి. మనకు తెలిసిన ఆమె కూడా. మరి ఇప్పుడు మల్లెపూలు వస్తాయి కదండి, నేను మటుకు ఎప్పుడైనా సరే మల్లెపూలు ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పెట్టినాకే మేము పెట్టుకుంటామండి. ఆ స్వామికి మా ఇంటి విలవేలప దేవుడు అండి. ఎందుకంటే మన కన్నయ్య మన కన్నయ్య ఎవరికి నచ్చినట్లు లేడనుకుంటా అండి. ఎవరు లేక కూడా కొట్టలేదండి కన్నయ్య వీడియో పెడితే మట్టుకి. ఇదిగోండి మా అమ్మ రావులమ్మ తల్లి అండి, తల్లి గుడిలో ఉన్నట్టుగా ఉంది కదండి. చల్లని తల్లి, మా చల్లని తల్లి చూపులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఒకళ్ళు ఎవరైనా సలహా ఇచ్చినా, ఒక మాట చెప్పినా అది మంచి విషయం అయితే మనం తీసుకుంటే చాలా మంచి జరిగిద్దండి. అదే చెడు విషయం అనుకోండి, దాన్ని దూరంగా పక్కన పెట్టాలండి. మనం అలా కాకుండా ఆ చెడు విషయం గురించి ఆలోచించి ఆ చెడు తీసుకుంటామంటే మన జీవితం ఇక్కడ ఆగిపోయినట్టండి. మనం ఒకరికి మంచి జరగాలని మనం కోరుకుంటా ఉంటే మటుకి భగవంతుడు ఏదో రూపాన ఎప్పటికప్పుడు మనకి మనకు చేస్తూ ఉంటాడండి. అదే ఎప్పుడైనా సరే ఒకళ్ళు మేలు కోరుకోవాలి, ఒకళ్ళు మంచిగా ఉండాలనుకోవాలి, కానీ వాళ్ళు ఒక ఒకరి గురించి చెడుగా అనేది ఎప్పుడు మనం ఆలోచించకూడదండి. ఎందుకంటే నేను మంచి విషయం కాబట్టి నేను తీసుకొని చేసుకుంటాను. ఇప్పుడు ఆమె చెప్పింది మన గురించేగా, మనకు మంచి జరగాలనే కదా. అందుకని నేను బియ్య పిండితో శనివారం రోజు చేసుకుంటూ మొదలు పెట్టుకున్నానండి. అలా చేసుకుంటే చాలా మంచిదంట. మన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎవరైనా చేసుకోవాలంటే చేసుకోండి. ఎందుకంటే మన కుటుంబానికి మంచి జరిగేటప్పుడు మనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇలాంటి మంచి విషయాల మటుకు తీసుకోండి, చెడు విషయాల మటుకు మటుకు దూరంగా పెట్టేసేసండి. మంచి మట్టుకే పాటించుకుంటా పోండి, మీకు మనకు మంచి జరుగుతూ ఉండదు. ఎప్పటికైనా సరే ఏదో రూపాన అప్పటికప్పుడు కాకపోయినా ఎప్పుడో ఎప్పుడు ఏదో రూపాన మనకు మంచి మేలు అనేది జరుగుతూ ఉండిద్దండి. ఇదిగోండి మా ఇంటికాడ కుక్క పిల్లలు ఉన్నాయండి. అసలు చూడండి ఎలా ఆడుకుంటున్నాయి ఈ మట్టికి. అసలు భలే భలే ఆడుకుంటున్నాయి అసలు, భలే ఆటలు. ఇంకోసారి పాలు తాగేటప్పుడు ఉంటాయండి, అది తీద్దామంటే కుదరట్లేదు, దగ్గరికి వెళ్ళంగా వెళ్ళిపోతుంది. ఒక కుక్క పిల్ల ఉందండి, గద్దర పిల్ల, అది ఎవరిని తాగనీయకుండా దొక్కడే తాగాలని కాళ్ళతో నెట్టేస్తూ ఉండిద్దండి. ఇదిగోండి నేను ఎలా పూజ అనేది పొద్దున్నే చేసేసుకున్నాను. ఆ పూజ చేసుకునే వరకు ఇంట్లో పని అంతా అయిపోయిందండి. చూపించాక ఎంత అంత భాగంగా ఉన్నాయండి. ఇక అవన్నీ చదివేసుకొని ఇక పొద్దున పూట బెండకాయ కూర వండేసేసాను. ఇంకా లేచి అవన్నీ చదివేసుకొని ఇక టిఫిన్ చేస్తానికి దోశలు పోస్తున్నానండి. దోశలు పోసినాక అబ్బాయి ఏం చేశాడంటే, అమ్మ నాకు కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుందమ్మా అని అడిగాడు. ఇంకా అప్పటికప్పుడు చేసుకునేది ఎల్లుల్లిపాయ చిన్నుల్లిపాయ కారం అనేది ఉండండి. ఆ కారం ఎలా అంటే రెండు పెద్దలపాయలు తీసుకొని మూడు చిన్నులపాయలు తీసుకొని పెద్దలపాయలు నాలుగు పచ్చాలుగా కట్ చేసేసుకొని మనం రోలు ఉంటే రోట్లో కచ్చా పచ్చిగా నూరుకోవచ్చండి, లేదా మిక్సీలో అయితే మటుకు మిక్సీలో కూడా కొంచెం అలా వేస్తే కచ్చా పచ్చిగా వచ్చింది. పెద్దలపై మటుకు ఎక్కువ నలగకూడదు, కానీ కచ్చా పచ్చిగానే ఉండాలి. ఇంకా పెద్దలపాయలు మిక్సీ కచ్చా పచ్చిగా వేసేసేసుకొని తర్వాత కొంచెం చిన్నులపాయి, జీలకర్ర అవిగాడండి మిక్సీ వేసుకో పట్టుకోవాలండి. కానీ చాలా రుచిగా టేస్టీగా బాగుండిద్దండి. ఇదిగోండి పెద్దలపై ఆ క్వాంటిటీలోనే ఉండాలండి. ఎక్కువగా నలిగితే అసలు బాగోదు, మరీ ఎక్కువగా నలగకుండా ఉన్నా కూడా బాగోదండి. అలా కచ్చా పచ్చిగా అయితే చాలా బాగుండిద్ది. చిన్నులపాయలండి ఒలుస్తుంటే ఒకటి చూడండి, అది ఒకటే పాయ అండి. అసలు నేను రావట్లేదు, ఎంత చేరుకొని చూస్తున్నాను, చూస్తుంటే ఏముంది అది ఒకటే పాయ. అలా ఫస్ట్ ఫస్ట్ సారి నెట్ ఒకటే పాయను చూశాను. ఇంకా చిన్నులపాయలు అన్నీ కూడా దాంట్లో వేసేసుకున్నాను, జీలకర్ర వేసేసాను, అది కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. నేను ఎందుకు అలా అన్నానంటే, మనం మంచిగా ఆలోచించుకుంటా పోతే భగవంతుడు మన గురించి ఆలోచిస్తా మనకు సహాయం చేస్తాడండి. మనం ఒకళ్ళ గురించి చెడుగా ఆలోచిస్తా పోతే ఇక మనం పక్కన పెట్టేస్తారు, మన జీవితాలు ఆడే అయిపోతాయి. అలా మనం చేతులారా చేసుకున్న వాళ్ళు అవుతామండి. ఎప్పుడు మాట ఎప్పుడు చెడు ఎప్పుడు మాట్లాడేది వినకూడదు. మనం మనకి ఎలా నచ్చిందో మనం మనకు నచ్చినట్టు చేసుకుంటా పోవాలి. ఏదన్నా మంచి విషయం అయితే చేసుకుంటా పోతామంటే మనం ఒకళ్ళ మేలు గురించి ఆలోచిస్తామంటే మనకు మేలు జరుగుతూ ఉండిద్దండి. ఇక ఇలా ఇదిగోండి చిన్నులపై కూడా జీలకర్ర మిర్చి పెట్టేసుకున్నాం కదా. ఇక తాలింపు మట్టికి ఎక్కువ వేసుకోవాలండి. అది పంటి కింద తగులుతుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా మనం పెద్దలపాయలు కూడా దాంట్లో వేసుకొని వేపుకోవాలండి. మరీ ఎక్కువ చెప్పుకోవడం అక్కర్లేదండి, కొంచెం సగం ఏగంగానే ఇంకా ఉప్పు కారం వేసి వేసుకోవచ్చండి. ఇంక ఎందుకండి నాకు వేగిపోయింది ఉల్లిపాయ, ఇక నేను చిన్నులపాయ జీలకర్ర కూడా వేసేసుకున్నాను, మిక్సీ పట్టి చేసుకుంది. ఇక ఆ రెండు కలప కలుపుకొని ఇక మన మట్టికని ఈ కూర తింటుంటే మట్టి ఒక్క ఐదు నిమిషాలు రెడీ అయిపోద్దండి. ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏదన్నా ఎప్పుడన్నా జ్వరం తగిలినప్పుడు, జలుబు చేసినప్పుడు, ఏదన్నా కారంగా తినాలనిపించినప్పుడు మనం ఇలాంటిది చేసుకొని తింటే మన ఇంటికి చాలా మంచిదండి. వెనకట్లో ఎక్కువ శాతం ఇలాగ చేసుకొని తినేవాళ్ళు. నేను ఇలా నూనెలో ఎందుకు వేపుతున్నా అంటే ఇది ఈ టేస్ట్ బాగుంటుందండి. అచ్చంగా రోట్లో నూరుకుని కూడా తినచ్చు, ఈ టేస్ట్ బాగుంటుంది. కావాలంటే మీరు చేసుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఉప్పు కారం అనేది మనకు తిన్న తిన్న ప్రకారం ప్రకారం వేసుకుంటా పోవటమేనండి. దాంట్లో మట్టుకి కొలత అనేది లేదు. ఇక అయిపోయింది కండి, చిన్నులపాయ ఎల్లుల్లిపాయ కారం అయిపోయిందండి. చాలా చాలా వేడి వేడి అన్నంలో, ఉడుకుడు అన్నంలో నెయ్యి వేసుకొని ఆమ్లెట్ ఉంటే కానీ ఉప్పు చేప కానీ తింటే ఉండిద్దండి. ఆహా అమృతం అండి.
మా రాజేషు
దీనికి మాంసం కూరలు కూడా
హ్మ్.
ఇగో పెద్దలపాయ ఎల్లుల్లిపాయ కారం చేశా కదా,
చాలవండి.
అవును.
అసలు అది ఇంకా అన్నం చల్లారింది కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుందంటే ఇంకా సూపర్గా ఉండిద్ది.
నాకైతే చూస్తుంటేనే నో నోరు ఊరిపోతుంది నాకు.
అందుకే నీకే పెట్టాను, తిని ఎలా ఉంది చెప్పు.
అందుకే వెంటనే తినేస్తాను కలుపుకొని.
ఇది పాతకాలం వంటే కానీ నా స్టైల్లో చేసిన పెద్దలపాయ కారం.
అవును. హ్మ్.
కొంతమంది ఏంటంటే రోట్లోనే వేసి ఉప్పు కారం వేసి నూరుతారు.
సో నేను తినేస్తాను, ఏమాత్రం కూడా లేట్ చేయను.
తిని ఎలా ఉంది?
నిజంగా సూపర్గా ఉంది. ఉప్పు కారం కానీ చిన్నులపాయ ఎల్లుపాయ అలాగా కచ్చాపచ్చిగా తగులుతూ ఉంటే సరిగ్గా ఉంది.
ఏం ముద్ద ముద్ద తింటున్నా ముందు చెప్పు ఫ్యామిలీకి, తర్వాత తింది కానీ ఆగట్లేదా? తినాలనిపిస్తుందా?
అన్నమైన తినాలనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా కర్రీ చూడండి, కచ్చా పచ్చిగా ఉల్లిపాయ చిన్నులపాయ వేసుకొని అలా కాసేపు నూనెలో వేపుకొని ఉప్పు కారం వేసుకొని అలా వేడి వేడి తింటే మటుకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉండిద్ది. నేనైతే ఎక్కువ ఎక్కువ మాట్లాడను, తిండి లాగించేస్తున్నాను, తర్వాత మాట్లాడతా.
ఇంకా నెయ్యి ఉంటే ఇంకా సూపర్గా ఉండేది. అది ఇంకోసారి చేసి పెడతాలే.
సో కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మా అమ్మ మా అమ్మ బాగా చేసింది. నేనైతే మొత్తం లాగించేస్తాను చూడండి.
ఆ నెయ్యి ఏంటంటే నాకు నోరు పడుతుంది. అసలు ఇది చాలా సింపుల్, అసలు తొందరగా అయిపోయింది.
అవును అవునండి, కరెక్ట్గా ఐదే ఐదే ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఐదే ఐదు నిమిషాలు అయిపోయింది. సో నా నాకంటే ఫుడ్ మాత్రం చాలా ఇష్టం అండి. సో మనం బతికేదే దానికోసం కదా అందరం. దాంతోపాటు మన గుంటూరు మిర్చి రెడ్ చిల్లీ, అబ్బాబ్బా సూపర్ ఉంటుంది.
ఇలా మా అబ్బాయి తినేసేస్తున్నాడండి. ఇంక మన తర్వాత పనులు ఉంటాయి కదా, నేను పని చేసుకోవాలి. సరే,
సో ఓకే ఫ్రెండ్స్, నేనైతే తినేస్తాను. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తామండి.
చాలా సింపుల్ అండి, మనకు త్వరగా కూడా అయిపోయింది. ఎప్పుడన్నా బాగా తినాలన్నప్పుడు చేసేసుకుంటామే.
ఓకే మమ్మీ, బాయ్ అండి, నేను తినేసేస్తాను.
మనం ఎల్లుల్లిపాయ కారం చేసుకున్నాం కదా, పెద్దలపాయ ఎల్లుల్లిపాయ కారం, పెద్దలపాయ ఎల్లుల్లిపాయ కారం చేసుకున్నాం కదా. అయితే మట్టుకండి అసలు ఈ కారం మట్టుకి ఎంత బాగుంటుందంటే, అసలు ఇట్లా నూనెలో కొంచెం వేపుకుంటే దీని టేస్ట్ వేరుగా ఉంటుంది. అందుకే నా స్టైల్లో నేను చేసిన ఎల్లుల్లిపాయ కారం అండి ఇది. ఉడుకుడుకు అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని ఆమ్లెట్ పెట్టుకొని పచ్చానపప్పు ఎక్కువ వేసుకున్నాం కదండి, అది పంటి కింద తగులుతుంటే చాలా సూపర్గా ఉంటుందండి. చెప్తుంటే నేను నోరు ఊరిపోతుందండి. ఎందుకండి ఎంత బాగుందంటే అండి కారం ముద్ద కారం ముద్దేనండి. దీని కిందకి మాంసం కూర చేపల కూర కూడా చాలదండి. ఎంత బాగుందంటే అంత టేస్ట్గా తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఎప్పుడన్నా మనకు నోరు చవి చవి చెప్పేటప్పుడు, జ్వరం తగిలినప్పుడు బాగా కారంగా తినాలనుకున్నాం. ఐదు నిమిషాలు అయిపోద్దండి. చాలా సూపర్గా ఉంది. తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కారం మటు బాగా టేస్ట్గా బాగా రుచిగా బాగుంది. కావాలంటే మీరుగా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంది. సరే అండి, ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.